Hi hello everyone, welcome back to our channel. Friends, మన ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మనకు జాబ్ వివరాలకు వెళ్తే మళ్ళీ ఉద్యోగాల జాతర, ఇరవై వేలకు పైగా ఖాళీల భర్తీకి చర్యలు. ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కోసం చూస్తున్నారో వారి కోసమే ఈ వీడియో చేయడం జరిగింది. మీకు మనకు ఇది ఆంధ్రప్రభ పత్రికలో వచ్చిన కథనం ప్రకారం ఈ ఇన్ఫర్మేషన్ సేకరించడం జరిగింది, మీకు తెలియజేస్తున్నాను. చూసుకుంటే వివరాలు చూసుకుంటే ఇరవై వేలకు పైగా ఖాళీల భర్తీకి చర్యలండి. వివరాలు సేకరించిన ప్రభుత్వం నియామక సంస్థలకు చేరిన జాబితాలు, కొత్తగా రోస్టర్ రిజర్వేషన్లు, ప్రభుత్వ కసరత్తు, సరికొత్త రోస్టర్ పాయింట్ల మారిన రిజర్వేషన్తో నూతన ఉద్యోగ నియామకాలకు రంగం సిద్ధమవుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వివిధ ఖాళీల్లో ఉన్న దాదాపు ఇరవై వేల ఉద్యోగాల భర్తీకి సన్నద్ధమైంది. ఎస్సీ రిజర్వేషన్ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా ఈ నోటిఫికేషన్ జారీకి శాఖల సిద్ధంగా ఉన్నాయి. గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ప్రభుత్వ కొలువులు భర్తీకి చేసేందుకు ప్రభుత్వం జారీ చేసిన జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా పంపించిన ప్రతిపాదనలతో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రోస్టర్ ప్రకారం ఉద్యోగ ఖాళీల వివరాలను తెప్పించుకొని భర్తీ చేసేందుకు సవరణ క్యాలెండర్ జారీ చేసి కసరత్తు చేస్తున్నారు. త్వరలోనే ఈ ఇరవై వేల పోస్టులకు జాబ్ నోటిఫికేషన్లు విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ మేరకు శాఖల వారీగా ఖాళీల వివరాలను రెడీ చేస్తున్నారు. కొన్ని కీలక శాఖల్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకుంటారు. ఈ కింది వారిలో పదోన్నతులు అలాగే మీకు భర్తీ చేయకుండా నిలుపుదల చేశారు. ఇలా రిజిస్ట్రేషన్, ఎక్సైజ్ శాఖల్లో ఇవి ఉంటాయి. అలాగే మిగిలిన శాఖల్లో కూడా అప్లికేషన్లు నోటిఫికేషన్ల ద్వారా ఎటువంటి భర్తీ ప్రక్రియ లేకుండా చర్యలు తీసుకోనున్నారు. అలాగే రిజిస్ట్రేషన్ శాఖలో డిఆర్ పోస్టుల పదోన్నతులకు సీనియర్ అసిస్టెంట్లు అలాగే అలాగే ఆయా పోస్టులకు నేరుగా నియామకం జారీ చేస్తారు. గత సంవత్సరం విడుదల చేసిన అమలు కాని జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న ఉద్యోగులకు సంబంధించి నూతన ప్రతిపాదనలు, కొత్తగా ఏర్పడిన ఖాళీల పూర్తి వివరాలు విడుదల కానున్నాయి. ఇందుకు నియామక సంస్థలు సిద్ధమవుతున్నాయి. టీఎస్పీఎస్సీ, టీజీపీఎస్సీ గ్రూప్స్, పోలీస్ ఉద్యోగ, ఉపాధ్యాయ, వైద్య, విద్యుత్, ఆర్టీసీ శాఖల్లో గురుకుల బ్యాక్లాగ్స్ పోస్టుల భర్తీకి త్వరలోనే నోటిఫికేషన్లు జారీ కానున్నట్టు సమాచారం. కొత్త జాబ్ క్యాలెండర్ ప్రకారమే రాష్ట్ర ప్రభుత్వంలో కొలువుల భర్తీకి ఏటా క్యాలెండర్ను ప్రకటించాలని గత ఏడాది సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయించింది. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి జాబ్ క్యాలెండర్ను జారీ చేసింది. దాని ప్రకారం జాబ్ నోటిఫికేషన్ను జారీ చేసేందుకు ప్రభుత్వం విభాగాల ఖాళీలను గుర్తించి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్తో పాటు ఇతర నియామక సంస్థల ప్రతిపాదనలు పంపించాయి. అది అమలు జరుగుతున్న సమయంలోనే సరిగ్గా ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా న్యాయస్థానం తీర్పిచ్చింది. ఎస్సీలోని ఉపకులాలకు న్యాయం జరిగేందుకు వీలుగా వర్గీకరణ పూర్తి అయ్యే విధంగా కొత్త నోటిఫికేషన్లు జారీ చేయబోమని ప్రభుత్వం ఇదివరకే స్పష్టం చేసింది. దీంతో గత ఏడాది గత సెప్టెంబర్ నుంచి షెడ్యూల్ ప్రకారం వెలువడాల్సిన ఉద్యోగ నియామక ప్రకటనలు నిలిచిపోయాయి. ఏప్రిల్ పద్నాలుగు తేదీన వర్గీకరణ అమల్లోకి రావడంతో ప్రభుత్వం విభాగాల ఖాళీల గుర్తింపు ప్రక్రియను మొదలుపెట్టింది. గతంలో ఇచ్చిన ప్రతిపాదనలు సవరించి అలాగే పంపించాలని ఇప్పటికే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు సంబంధిత విభాగాలకు లేఖలు రాసింది. ఈ మేరకు ప్రభుత్వ విభాగాలు ఎస్సీ ఉపకులాలకు గ్రూపుల ఆధారంగా సవరణ ప్రతిపాదనలను పంపించాయి. ఉద్యోగ క్యాలెండర్లో పేర్కొన్న కేటగిరీల వారీగా గ్రూప్స్, టీచర్, అలాగే పోలీస్, ఎలక్ట్రికల్, గురుకుల, వైద్య విద్య విభాగాల్లో నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వ ఉద్యోగ ప్రకటనలు జారీ చేయనుంది. బ్యాక్లాగ్ ఉద్యోగాలను కలిపి నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తుంది. గ్రూప్స్తో పాటు ఇంజనీరింగ్, గురుకుల, టీచర్ ఉద్యోగ ప్రకటనలు రానున్నాయి. ఆర్టీసీ, వైద్య విభాగాల పరిధిలోనే అత్యధికంగా దాదాపు పదివేల వరకు పోస్టులు ఉంటాయని అంచనా వేస్తున్నారు. ప్రభుత్వ విభాగాలు, విద్యుత్ సంస్థల్లోని ఇంజనీరింగ్ విభాగాల్లోనూ రెండు లేదా మూడు వేల వరకు ఖాళీలు ఉన్నట్టు విశ్వసనీయ సమాచారం. గురుకుల నియామకాల్లో దాదాపు రెండు వేల పోస్టుల వరకు బ్యాక్లాగ్ ఉన్నట్టు తెలిసింది. ముఖ్యమైన నోటిఫికేషన్ల వివరాలు: అంగన్వాడీ ఉద్యోగాలకు వచ్చేసి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ త్వరలో రానుందని తెలుస్తుంది. ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి పదివేల ముప్పై ఎనిమిది ఆర్టీసీ ఉద్యోగాల నోటిఫికేషన్కి కూడా మనకు త్వరలోనే నోటిఫికేషన్ రానుంది. పోలీస్ ఎస్ఐ పోస్టులు కూడా ఈ నెలలోనే ప్రజెంట్ అనేది ఎస్ఐ అలాగే పోలీసు ఉద్యోగాలకు సంబంధించి వెలువడే అవకాశం ఉంది. బీట్ ఆఫీసర్ పోస్టుల విష విషయానికి వస్తే మీకు మరో నోటిఫికేషన్ కూడా త్వరలో రావచ్చని ఇందులో తెలియజేయడం జరుగుతుంది. అలాగే గురుకుల గురుకుల విషయానికి వస్తే గురుకులాల్లో మీకు బ్యాక్లాగ్ ఉద్యోగాల నోటిఫికేషన్ కూడా త్వరలో నోటిఫికేషన్ రావచ్చు అంటున్నారు. డిగ్రీ లెక్చరర్ అలాగే లైబ్రేరియన్, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు సంబంధించి ఈ పోస్ట్ భర్తీ కూడా నోటిఫికేషన్ త్వరలో వెలువడే అవకాశం ఉంది. సింగరేణి కలరీస్ ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించి సింగరేణి అలాగే దీనికి సంబంధించి ఉద్యోగాల నోటిఫికేషన్ రావచ్చు. టీచర్ పోస్టులకు సంబంధించి టెట్ పరీక్ష పూర్తయిన తర్వాత మరో ఐదు వేల టీచర్ పోస్టులకు భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయవచ్చు. అలాగే group one, group two, group three అలాగే గ్రూప్ వన్, గ్రూప్ టూ సంబంధించి కూడా త్వరలోనే మీకు నోటిఫికేషన్లు రావచ్చు. లేటెస్ట్ గవర్నమెంట్ ప్రైవేట్ ఉద్యోగాల కోసం మన ఛానల్ని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you so much.